అందరికీ నమస్కారం అండి. KFW Sambodhi team verification చేయవలసిన డేటా గురించి, అది ఏ విధంగా డేటా క్లీన్ చేయాలనే విషయం గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ముందుగా మీకు యూనిట్ వారీగా, అందులో గ్రామ సంఘాల వారీగా ఎవరినైతే రైతుల్ని డేటా క్లీనింగ్ చేయాలో వారి వివరాలు మీకు ఇదివరకే పంపబడ్డాయి. అది ఏ విధంగా చేయాలనే యూజర్ మాన్యువల్ కూడా మీకు పంపబడింది. సో అది ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చేసి చూద్దాం. ముందుగా urvi app ICRP లాగిన్స్తో unit incharge open చేయాలి. ప్రతి ఒక్క గ్రామ సంఘంతో ఒకసారి ఓపెన్ చేసి అందులో చేయాలి. తర్వాత అందులో సంఘం వారీగా ఇప్పుడు ఫిల్టర్ బటన్ మీద నొక్కి SHG మీద నొక్కి ఇప్పుడు ఏదో ఒక SHG నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. అందులో ఉన్న సభ్యురాలని ఓపెన్ చేసుకోవాలి. ఉదాహరణకి ఈవిడ పేరు ఓపెన్ చేశాను. మొదటగా రైతు ప్రొఫైల్లో ఆధార్ నెంబరు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. అన్నీ చెక్ చేసుకున్నాక చూడండి, అన్నీ సరిపోతే ఓకే కొట్టిన తర్వాత కిందగా మీరు భూమి వివరాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోయాయి అంటే ఓకే, లేదు అంటే మీరు ఎక్కువ పెంచాలి అంటే నాకు ICT NFAకి మీరు ఒక ఫైల్ పంపించవలసి ఉంటుంది. ఎక్సెల్ ఫైల్ పంపిస్తే లేదా చెప్పినా కూడా అప్డేట్ చేస్తాం జరుగుతుందండి. ఆ రెండు అయిపోయిన తర్వాత కార్య ప్రణాళికకు వచ్చి వార్షిక ప్రణాళిక అనేది ఓపెన్ చేయాలి. వార్షిక ప్రణాళికకు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సభ్యురాలు పేరు, తర్వాత హోదా, తర్వాత కేటగిరీ, తర్వాత మొత్తం విస్తీర్ణం, C1 విస్తీర్ణం 2023-24 మీరు ఎంట్రీ చేసిన డేటా ఇక్కడ ఉంటుందండి. అది కరెక్ట్ అయితే ఇందులో ఫిల్ చేయాలి, లేదు అంటే జీరో పెట్టాలి. ఆ విధంగా అన్నీ ఉంటాయి. చూడండి, మీకు ఎలా చేయాలో చెప్తాను. మొదటగా మీరు ఫస్ట్ PMDSకి రండి. ఈ రైతు ఫస్ట్ ఇక్కడ చూడండి, మొత్తం భూమి 2.5 ఎకరాలు ఉంది. ఈ రైతు PMDS అయితే వేయలేదు, కానీ మీకు ఇవ్వబడిన రైతులందరూ PMDS వేశారు అని మీరు ఎంట్రీ చేసిన రైతులు, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ రైతుకి ఇక్కడ PMDS దగ్గర విస్తీర్ణం ఉంటుంది. లేదు ఆ రైతు నిజంగా PMDS వేయలేదంటే ఇక్కడ ఎకరాల్లో సున్నాలు ఉన్నాయి కండి, వెయ్యకపోతే అన్నీ సున్నాలు పెట్టడమే. ఆ రైతు వేయకపోతే అన్నీ సున్నాలు పెట్టి ఎంట్రీ చేయాలి. ఆ రైతు వేయకపోతే అన్నీ సున్నాలు పెట్టి ఎంట్రీ చేయాలి. ఒకవేళ ఆ రైతు PMDS గత సంవత్సరం ఇక్కడ అర ఎకరో ఒక ఎకరో వేసాడు అనుకోండి, అప్పుడు ఇక్కడ అర ఎకరా పెట్టాలి. ఇక్కడ C1 ఒక ఎకరా చేయొచ్చు, C1 ఒక ఎకరా చేయొచ్చు, PMDS అర ఎకరా చేయొచ్చు.
ఓకేనండి. అప్పుడు 2024-25 కూడా 1 ఎకరా చేయొచ్చు, లేకపోతే 2 ఎకరాలు చేయొచ్చు, ఆయన ఇష్టం. పిఎండిఎస్ ఈ సంవత్సరం 1 ఎకరా చేస్తానన్నారు. సో ఎస్టీఎస్ లాస్ట్ ఇయర్ 1/2 ఎకరా చేశారు, అది కరెక్టే అయితే కరెక్టే. ఈ సంవత్సరం 1 ఎకరా చేస్తామన్నారు. ఈ విధంగా ఫిల్ చేయాలి. మొట్టమొదటిగా మీరు చేయవలసింది పిఎండిఎస్. ఆ రైతుకి ఇక్కడ విస్తీర్ణం ఉంటుంది 2023-24 ప్రస్తుత డేటా. ఈ విస్తీర్ణం కరెక్ట్ అనుకుంటే ఇక్కడ కరెక్ట్గా నమోదు చేయాలి. లేదు ఇతను వేయలేదు పిఎండిఎస్ అంటే ఇక్కడ 0 పెట్టాలి. మిగతావన్నీ కూడా C1 కూడా 0 పెట్టాలి, C1 0 పెట్టాలి, అన్నీ 0 పెట్టాలి. సో మీకేంటంటే C1 విస్తీర్ణం అయినా, పిఎండిఎస్ విస్తీర్ణం అయినా, ఎస్టీఎస్ విస్తీర్ణం అయినా మీకు ఇక్కడ ముందుగానే చూపించబడ్డాయి 2023-24. ఇది కరెక్ట్ అయితే ఇందులోనూ కరెక్ట్ డేటా ఎంట్రీ చేయండి. లేదు ఇది అరెకరా కాదు, ఇది 1 ఎకరా చేశాడు అంటే ఇందులో 1 ఎకరా నింపాలి. ఈ 1 ఎకరా కూడా ఈ విస్తీర్ణం మొత్తం భూమి విస్తీర్ణం కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే ఈ 1 ఎకరం కూడా పిఎండిఎస్ విస్తీర్ణం కంటే తక్కువ ఉండకూడదు. దయచేసి గమనించండి. ఏ రైతు అయితే చేశాడో అతని వివరాలు మాత్రము కరెక్ట్గా ఎంట్రీ చేస్తారు, మిగిలిన వారికి జీరోలు పెడతారు. ఇది విషయం అండి. దయచేసి అర్థం చేసుకొని కంప్లీట్ చేస్తారని భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. తర్వాత ఇది ఏ విధంగా కంప్లీట్ చేయాలనేది కూడా చేసి చూపిస్తానండి. తర్వాత డీకేజీ ఉంటే ఉందని, లేకపోతే లేదని నమోదు చేస్తారండి. చూసుకోండి. ఆవులు ఉంటే ఉన్నాయి, లేకపోతే లేదు, ఉంటే ఉంటే లేకపోతే లేదు, మీ ఇష్టం. అది ఏ విధంగానే పెట్టుకోవచ్చు. కాంపాక్ట్ బ్లాక్ వివరాలు లాస్ట్ ఇయర్లో ఇతనికి కాంపాక్ట్ బ్లాక్ ఉంటే ఇక్కడ షో చేస్తుంది. అవును అయితే అవును, లేదు లేదు ఇతను ఇక్కడ ఇవ్వలేదు అయినా ఇతను వేసాడు అరెకరా, ఓకే. ఈ సంవత్సరం 1 ఎకరా, ఓకే. లేదు పూర్తిగా వేయలేదు అనుకోండి, 0, ఇక్కడ కూడా 0 చేసి వార్షిక ప్రణాళికను సమర్పించండి దగ్గర నొక్కితే ఇక్కడ మళ్ళీ అవును ధృవీకరించిన వివరాలు సమర్పించండి అనేది మళ్ళీ కనిపిస్తుంది. అది నొక్కితే ఆ డేటా వెళ్ళిపోతుందండి. ఆ రైతు కంప్లీట్ అయిపోయినట్టు. మళ్ళీ నెక్స్ట్ రైతుని మనం చేయాలి. ఇక్కడ నేను సబ్మిట్ చేయట్లేదు, వెనక్కి వెళ్ళిపోతున్నాను. ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ సబ్మిట్ చేసుకోవచ్చండి. దయచేసి గమనించండి. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతుని పర్సనల్గా కలిసిన తర్వాత మాత్రమే అతను అవును అంటే, అతను పిఎండిఎస్ వేశాను అంటే వివరాలన్నీ నింపుతారు. పిఎండిఎస్ వేయలేదు అని చెప్పాడంటే అతనికి జీరోలు పెడతారు. అంతేనండి. ధన్యవాదాలు.